Hi friends, నమస్తే అండి. Welcome to Linnet's kitchen and vlogs. నేను మీ మాధురి. ఈ రోజు వచ్చేసి మనం ఎమ్మి స్వీట్ అందరికీ ఎంతో ఇష్టమైన బూందీ లడ్డు ప్రిపేర్ చేసేసుకున్నాం. పక్కా కొలతలతో ఎంతో tasty గా ఉండే ఈ బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేశాను అనేది అయితే మీకు ఈ రోజు వీడియోలో చూపించేస్తాను, ఓకేనా? ఇది వచ్చేసి సంక్రాంతి స్పెషల్స్ రెసిపీస్ చేసాం కదా పిండి వంటల్లో, ఇది థర్డ్ వీడియో అనమాట. ఫస్ట్ ఇది చెక్కలు, నెక్స్ట్ వచ్చేసి కజ్జికాయలు, ఇది లడ్డు. ఓకే, లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికోసం మనం ముందుగా 1 kg వరకు శనగపిండి అండి, జల్లించి పెట్టుకున్న శనగపిండిని తీసుకొని ఈ విధంగా మొత్తం ఒక బౌల్ అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఈ బౌల్లో వేసేసుకున్న తర్వాత దీంట్లో మనం కుకింగ్ సోడా ఉంటుంది కదండి, అది కాస్త వేసుకోవాలి. అండ్ పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది కొంచెం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా ఒకసారి బాగా కలయబెట్టేసుకోవాలి ఈ విధంగా. పర్ఫెక్ట్. ఇలా కలయబెట్టుకున్న తర్వాత దీంట్లో మనం ఉండలు లేకుండా చక్కగా కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసేసుకుంటూ నేను చూపించే విధంగా అయితే కంపల్సరీ రావాలి మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది మొత్తం కూడా చక్కగా పర్ఫెక్ట్గా రావాలి. ఓకే, నేను చూపిస్తాను చూడండి ఎలా రావాలి అంటే, బూందీ అంటే మనకి చుక్కలు చుక్కలుగా చక్కగా పడాలి, పర్ఫెక్ట్గా ఇలా ఉండాలి. చూపిస్తాను చూడండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా చూసారా, మనకి ఇలా చుక్కలు చుక్కలుగా అయితే పడాలి. అప్పుడు పర్ఫెక్ట్గా బూందీ అయితే వచ్చేస్తుంది. ఓకే, దీన్ని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి మనం పాకం కోసం రెడీ చేసేసుకుందామా. దాంట్లో మనం 1 kg sugar అనేది తీసుకున్నానండి. 1 kg షుగర్కి మనం ఆ షుగర్ అంతా మునిగేసే వరకు వాటర్ అనేది తీసుకుంటే సరిపోతుంది. ఎక్కువ వాటర్ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదండి, కాస్త అది మునిగే వరకు అయితే సరిపోతుంది. పర్ఫెక్ట్. ఇలా అయిన తర్వాత దీన్ని బాగా అయితే కలియబెట్టుకోవాలి. ఓకే, ఇది బాగా కలియబెట్టుకోవాలి. మధ్యలోనే మనం కాస్త ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది, ఫ్లేవర్ కోసం అనమాట. ఇలా తీగ పాకం రావాలి. చూసారా తీగ అనేది ఎలా వస్తుందో మనకి పాకం అనేది ఇలా వచ్చేనే మనకి పర్ఫెక్ట్ గా మనకి పాకం వచ్చినట్లు. ఇలా వచ్చిన తర్వాత మాత్రమే మనం ఇది స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి, వేడారిపోకుండా. ఇది వేడారిపోయే లోపు మనం పర్ఫెక్ట్ గా బూందీని ప్రిపేర్ చేసేసుకుందాం. ఓకేనా? దానికోసం వేడి వేడిగా ఉన్న ఆయిల్లో లో ఫ్లేమ్ లో పెట్టేసుకుందామండి. ఫస్ట్ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్ లో పెట్టుకొని మనం ముందుగా రెడీగా పెట్టుకున్నాం కదా ఆ మిక్సర్ అంతా కూడా, అంటే బూందీ చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్న ఆ పిండిని కొంచెం కొంచెంగా ఈ విధంగా వేసుకోవాలి. చూడండి, పర్ఫెక్ట్ గా మనకి బూందీ అయితే కిందకి చుక్కలు చుక్కలుగా ఎంత పర్ఫెక్ట్ గా అయితే పడుతుందో మనం కలుపుకునే విధానం కూడా అలాగే ఉండాలి. దీంట్లో మనం కుకింగ్ సోడా వేసాం కాబట్టి చాలా పర్ఫెక్ట్ గా పొంగుతుంది కూడా అండి, చాలా tasty గా కూడా వస్తుంది అనమాట. ఓకే, మనకి ఆ బౌల్లో అంటే కడాయిలో ఆయిల్కి తగ్గట్టుగా ఎంత వేసుకోగలం అంత మటుకు మన బూందీ అనేది చక్కగా వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని మనం బూందీ అనేది కూడా చాలా పర్ఫెక్ట్ గా వెంటనే తీసేయాలండి. వేసుకొని ఎక్కువసేపు ఉంచకూడదండి, ఇది చాలా ఫాస్ట్ గా తీసేయాలి. ఎందుకంటే కరకరలాడే వరకు మనం అస్సలు ఉంచకూడదు, కలర్ ఎక్కువ చేంజ్ అయిపోకూడదు, అది కాస్త మెత్తగానే ఉండాలి. అప్పుడే బూందీ లడ్లకి చక్కగా మనకి పాకం అనేది పడుతుంది. ఓకే, వేడివేడిగా ఉన్న ఆ షుగర్ పాకంలోనే మనం ఇది వేసేయాలన్నమాట. వేడి వేడిగా ఉన్నప్పుడు ఈ బూందీని కూడా వేసేసి బాగా కలియబెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. మనం ఎప్పుడెప్పుడు బూందీ వేస్తామో అప్పుడప్పుడు మూత తీసి మళ్ళీ వేసి కలియబెట్టేసుకుంటూ అయితే ఉండాలి కంపల్సరీ. ఇలా ఎక్కువగా కలియబెట్టుకుంటూ ఉంటే మనకి తెలుస్తుంది అనమాట పాకం పర్ఫెక్ట్ గా బూందీ అంతటికి పీల్చుకుంటుందా లేదా, ఇంకా బూందీ పడుతుందా లేదా అనేది మనకి పర్ఫెక్ట్ గా సరిపోతుంది అనమాట. మొత్తానికైతే 1 కేజీ బూందీకి, 1 కేజీ పిండికి 1 కేజీ వరకు మనం షుగర్ సిరప్ తీసుకున్నాం. అదే ఆయిల్లో జీడిపప్పులు, కిస్మిస్లు కూడాను చక్కగా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చక్కగా దోరగా అయితే ఫ్రై చేసేసుకోవాలండి. వేసుకోకుండా అంటే ఇట్లా ఫ్రై చేసుకోకుండా కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా చేసి వేస్తే టేస్ట్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో నేనైతే కంపల్సరీ ఫ్రై చేసే వేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే ఇలా ఫ్రై చేసుకోండి, లేదు మాకు నార్మల్గానే ఇష్టం అనుకుంటే మీ ఇష్టం, నో ప్రాబ్లం, అంతే కదా, ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు చేసుకోవచ్చు. బట్ పాకాల విషయంలో మాత్రం, షుగర్ సిరప్ చేసాం కదా, ఆ పాకం విషయంలో మాత్రం నో కాంప్రమైజ్. కేజీ షుగర్కి కేజీ శనగపిండి అనేది మనకి పడుతుంది అనమాట. పర్ఫెక్ట్ గా అయితే సరిపోతుంది అది. ఓకేనా? ఓకే, మొత్తానికైతే జీడిపప్పులు అండ్ బ్లాక్ కిస్మిస్ అండ్ ఎల్లో కిస్మిస్ కూడా, అంటే తెల్ల కిస్మిస్ అనొచ్చు మనం, అవి కూడా వేసేసాను అనమాట. అవి కూడా వేసేసి చక్కగా మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో వేసేసుకోవాలి. బూందీలో వేసేసుకొని బాగా కలియబెట్టుకోవాల్సి ఉంటుంది. అయితే దీంట్లో పచ్చ కర్పూరం అంటామండి, అది ఫ్లేవర్ అద్దరిపోతుంది లడ్డూకి. మనకి అసలు గుళ్ళ ప్రసాదాలు ఇవి ఉంటాయి కదండి, వాటి దగ్గర వచ్చేసి ఈ స్మెల్లే మనకి లడ్డులకు వచ్చేది. ఓకే, పచ్చ కర్పూరం, తినే కర్పూరం అంటారు దీన్ని. అలా ఊరికే చిదిమేయచ్చు, ఒక కొంచెం తీసుకుని ఇలా కొంచెం కొంచెంగా చిదిమేసేసి అలా పౌడర్ లాగా అయిపోద్ది. దాన్ని మిక్స్ చేసినట్లయితే అబ్బా అద్దరిపోతుందండి, ఇంకంతే. ఇది వేడి వేడిగా ఉండగానే మనం లడ్లు కలుపుకోవాల్సి వస్తుంది, లడ్లు చుట్టుకోవాల్సి వస్తుంది. దీంట్లో నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి వేసినట్లయితే మనకి చాలా పర్ఫెక్ట్ గా అయితే వస్తుందన్నమాట. స్ట్రక్చర్ అనేది మనం బాల్స్ చుట్టుకునేటప్పుడు కూడా చేతులకు అంటుకోకుండా చాలా బాగుంటుంది. మనం బాల్స్ చుట్టేటప్పుడు కూడా చేతికి లైట్ గా ఆయిల్ అనేది, ఆయిల్ మీన్స్ గీ అనేది అప్లై చేసుకున్నట్లయితే మనకి అలా పాకం అనేది కాల్ది అట్లా అతుక్కుపోకుండా, తీగ పాకం లాగా ఉంది కదా, అతుక్కుపోకుండా లడ్లు అనేది పర్ఫెక్ట్ గా వస్తాయి. సో కాస్త గీ అనేది ఈ విధంగా 2-3 స్పూన్ల వరకు వేసేసుకొని ఒకసారి బాగా కలియబెట్టుకుని ఇది వేడివేడిగా ఉండగానే లడ్లు చుట్టేసుకోవాలి. చాలా మందికి లడ్లు చుట్టుకోవడానికి రెండు చేతులు వాడతారు, కొంతమంది ఒక చేతితో వాడతారు. అసలు చుట్టడం రాని వాళ్ళు కూడా ఉంటారండి. నిజం చెప్తే నేను ఫస్ట్ టైమే ఇది లడ్లు ఇలా చేయడము, నాకు ఇలా బాల్స్ చేయడం చాలా కష్టం అనుకున్నాను. బట్ మనకి పర్ఫెక్ట్ గా మనకి పాకం అనేది బాగా కుదిరింది అండ్ బూందీ కూడా పర్ఫెక్ట్ గా కుక్ అయింది. అంటే ఎంత మటుకు చేయాలో అంత మటుకు చేశాను కదా. సో నాకైతే పర్ఫెక్ట్ లడ్లు అయితే ప్రిపేర్ అయిపోయాయి, పాకం కూడా పర్ఫెక్ట్ గా వచ్చింది. సో సేమ్ ఇదే క్వాంటిటీస్ లో నేను చూపించిన విధంగా చేసేసుకోండి. ఎమ్మి ఎమ్మి లడ్లను అయితే మీరు ఎంజాయ్ చేసేస్తారు. ఇది వచ్చేసి మన pindi vantalu, సంక్రాంతి పిండి వంటల్లో థర్డ్ వీడియో. ఫస్ట్ వచ్చేసి చెక్కలు, నెక్స్ట్ వచ్చేసి కజ్జికాయలు అండ్ నెక్స్ట్ వచ్చేసి లడ్లు. ఇలా 3 వీడియోలు అయితే మనం పోస్ట్ చేస్తాము. ఆ మిగతా వీడియోలు కూడా లింక్ అనేది డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసుకోండి. పర్ఫెక్ట్ గా వచ్చిన రెసిపీస్ అన్నమాట. అసలు వంటలు రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అందుకే ఇంత కొంచెం లెంతీగాను కొంచెం స్లోగా జాగ్రత్తగా చూపిస్తున్నాను అనమాట. మీకు ఫాస్ట్ ఫాస్ట్ గా చెప్పేసి చూపించేస్తే మీకు అర్థం కాదు కదా. సో పర్ఫెక్ట్ గా నేను రెసిపీ అంతా కూడా క్లియర్ గా చూపిస్తున్నాను అనమాట.
ఓకే, చూసారు కదా ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కుకింగ్ వీడియోస్ మన వీడియోలో మన ఛానల్లో చాలా ఉన్నాయి. సో ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసేసి మీరు కూడాను ఒకసారి ఆ రెసిపీస్ అన్ని కూడా ట్రై చేసేసి ఎలా వచ్చాయండి అనేది నాకు కామెంట్ సెక్షన్స్లో తెలియజేసేయండి. ఓకేనా? మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అస్సలు మర్చిపోవద్దు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. మరికొన్ని మంచి వీడియోస్ కోసం stay tune, stay connected. Bye friends.